తిరుపతి జిల్లా సూళ్లూరుపేట నియోజకవర్గం ఓజిలి టీడీపీ మండల అధ్యక్ష ఎన్నిక రసాభాసగా మారింది. ఎమ్మెల్యే నెలవల విజయశ్రీ, నియోజకవర్గ పరిశీలకులు శివప్రసాద్ సాక్షిగా టీడీపీ నేతలు రెండు వర్గాలుగా మారి కుమ్ములాటకు దిగారు. అధ్యక్ష పదవి మాకు కావాలంటే మాకు కావాలంటూ ఒకరిపై ఒకరు పిడిగుద్దులు వర్షం కురిపించారు. గురువారం నాయుడుపేట పట్టణంలోని శ్రీనివాస కళ్యాణ మండపంలో జరిగిన ఓజిలి తెలుగుదేశం పార్టీ మండల అధ్యక్షులు ఎన్నికల్లో తెలుగు తమ్ముళ్లు రెండు గ్రూపులుగా విడిపోయారు. ఒక వర్గం గుజ్జలపూడి విజయ్ కుమార్ నాయుడు పేరును ప్రపోజల్ పెట్టగా, మరో వర్గం గుణ్ణం మధురెడ్డి పేరును ప్రపోజ్ చేసింది. రెండు వర్గాల మధ్య ఏకాభిప్రాయం కుదరకపోవడంతో మా వర్గానికే అధ్యక్ష పదవి కావాలంటూ రెండు వర్గాల నాయకులు ఘర్షణకు దిగి పిడిగుద్దుల వర్షం కురిపించారు. పోలీసులు కల్పించుకోవడంతో విషయం కాస్త సద్దుమణిగింది.
మీరు మాట్లాడుకునేది కాదు ఇది. మీరు మాట్లాడుకోవడం కాదు. మీ అభిప్రాయాలు చెప్పండి. మీ అభిప్రాయాలు ఇవ్వండి. కూర్చోండి, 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 కూర్చోండి.
నాయకత్వం వహించగలిగినటువంటి పేరు మీరు ఇవ్వాల్సిందిగా అందరినీ కూడా మరొకసారి ప్రార్థిస్తున్నాం, కోరుతున్నాం. దయచేసి ఎటువంటి దీన్ని దృష్టిలో పెట్టు అనుబంధ సంఘాలను కూడా మీరు ఇవ్వాల్సి ఉంటుంది. ఎక్కడ ఇచ్చినారు?